హాయ్ అండి. voting గురించి చూస్తే షాక్ అయి షేక్ అయిపోతారు. ఇంకా కొంతమంది కళ్ళు తిరిగానే పడిపోవచ్చు. అలా ఉన్నాయి voting అనేది. నిజంగా నామినేషన్లు ఉన్నాయి కదా ఈరోజు. ఇప్పటిదాకా ఏంటంటే voting ఎలా ఉన్నదో నేను చెప్తున్నాను. ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు. 2 వీకుల నుంచి ఎలిమినేట్ అయిపోతుంది అయిపోతుంది అనుకున్న మనిషి ఇప్పుడు వెళ్ళి టాప్లో కూర్చుంది. ఎవరో గెస్ చేస్తారా? అందరికీ తెలిసిందేనండి, ఫ్లోరా. ఫ్లోరా వెళ్ళి టాప్లో ఉందంటే నిజంగా ఆశ్చర్యంగా ఉంది, నాకే ఆశ్చర్యంగా ఉంది నిజంగా. ఫ్లోరాకి ఎంత voting పడుతుందో తెలుసా? 28% దాకా పడుతుంది ఫ్లోరాకి voting అనేది. నిజంగా ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకు పడుతున్నదంటే ఇప్పటికీ ప్రియా ఈరోజు కూడా నామినేషన్లో వచ్చింది కదా, ప్రియా నామినేషన్లో రావడం వలన ప్రియాని పంపించేద్దామని చెప్పేసి అనుకుంటాను. చాలామంది ఫ్లోరాకి అయితే ఓట్లు వేస్తున్నారు. అందుకు ఫ్లోరా టాప్లోనే ఉన్నది. మరి ఈ ఫ్లోరా టాప్ 5 దాకా వెళ్ళిపోయినా ఆశ్చర్యం లేదా అని అనిపిస్తుంది. మరి తెలియడం లేదు ఎందుకు ఎలా పడుతున్నాయని చెప్తా. తను మంచిదే అమ్మాయి ఏమో, ఆ మంచితనాన్ని చూసి ఓట్లు వేస్తున్నారా అంటే మంచితనం చూసి వేయకూడదు కదా. ఎందుకంటే మంచితనము చూడాలి, తర్వాత నా గేమ్స్ చూడాలి, తర్వాత తను ఏ విధమైన ఆర్గ్యూ చేస్తుందని చెప్పాలి, తర్వాత మంచిదానికి ఏ విధంగా స్టాండ్ తీసుకుంటుందని కూడా చూడాలి కదా. ఇవన్నీ చూసి ఓటు అనేది వేస్తాను. అటువంటిది ఒక్క మంచితనాన్ని చూసి వేస్తున్నారు మరేమో తెలియదు. కానీ ఫ్లోరా అయితే టాప్లో ఉంది 28% ఓటింగ్తో. నెక్స్ట్ రాము. రాముది కూడా ఆట బాగా ఆడతాడు, తర్వాత ఆర్గ్యూ చేయలేడు తను అసలేమీని. తర్వాత కంటెంట్ ఎక్కువేమీ ఇవ్వటం లేదు కొంచెం. ఇప్పుడు ఆర్గ్యూ కూడా చేయలేకపోయాడు కదా నిన్న దాంట్లో కూడా చూడండి. ఏంటి తనుజ అంటుంది నన్నే తీసేయమని చెప్పేసి రీతు ఆర్గ్యూ చేసింది అని అంటే ఊ అని తలకాయ ఊపుతాడు. తర్వాత రీతు వచ్చి గట్టిగా అడిగేసరికి కాదని చెప్పేస్తాడు. తనేంటి ముందు అందరితో అక్క చెల్లి అన్న తమ్ముడు నాన్న అని చెప్పి రిలేషన్షిప్ బిల్డప్ చేసేసుకున్నాడు. అది చేసుకోవడం వల్ల ఎవరికి ఎగ్నెస్ట్గా వెళ్ళలేకపోతున్నాడు, ఎవరి గురించి ఏమి చెప్పలేకపోతున్నాడు. అది మెయిన్. మొన్న లైవ్లో కూడా ఈ విషయం ఇలాగే జరుగుతుంది. ఏంటంటే రాముని సంజన రీతు అందరూ కూర్చొని అడుగుతూ ఉంటారు, ఏంటి నిజం చెప్పు నిజం, దీని చుట్టూనే తిరుగుతుంది ఒక అరగంట సేపు లైవ్ ఇలాగా ఇవి కూడా అడుగుతూ ఉంటారు. కానీ తన సమాధానం కరెక్ట్గా చెప్పలేకపోతాడు. అక్కడ చెప్తూ ఉంటాడు తను ఒక పాయింట్ అయితే ఇంకొక పాయింట్ అని చెప్పేసి సరిగ్గా క్లారిఫై అయితే ఇవ్వకపోతున్నాడు. కానీ రాముకు voting అయితే బాగానే పడుతుంది, 26%. మరి తన అమాయకత్వాన్ని చూసి ఓటు వేస్తున్నారు. బట్ మంచి అబ్బాయి, తర్వాత గేమ్స్ అయితే బాగా ఆడతాడు, గేమ్స్ ఆడతాడు, మంచివాడు. ఈ రెండు గుడ్ క్వాలిటీస్ తనలో ఉన్నాయి. ఒకటే ఒకటి ఆర్గ్యుమెంట్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది. రాముకి అయితే 26% పడుతుంది. ఇంకా థర్డ్ ఎవరు అంటే హరీష్ గారండి. హరీష్ గారికి అంత నెగిటివ్ అయితే లేదు, అలాగని అంత పాజిటివ్ కూడా ఆయనకి లేదు. హరీష్ గారికి voting అయితే పర్వాలేదు, అంటే మరీ ఎక్కువ కాదు, 13% దాకా ఉన్నది ఆయనకి. హరీష్కి అయితే 13% voting ఉన్నది. తరువాత ఎవరు ఉన్నారంటే రీతు ఉన్నది. రీతుకు కూడా ఇంచుమించు అంతేనండి, 12, 13, 11 ఆ విధంగా ఉన్నది రీతుకి. రీతుకి ఇప్పుడు బయట టాక్స్ అనేవి నడుస్తున్నాయి, ఆవిడ గురించి చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి, ఏదో ఒక కేసు కూడా ఫైల్ చేస్తున్నారు. ఆ విధంగా అయితే మాత్రం ఫైల్ చేయడం అయితే మాత్రం అంటే అడగడానికి ఎంక్వైరీకి వస్తారు కదా, అందుకని బిగ్ బాస్ రీతునైతే ఈ వీకే ఎలిమినేట్ చేసే అవకాశం కూడా ఉన్నది అని అనుకుంటున్నారు. మరి చూద్దాం మరి ఏమవుతుంది. పెద్ద ఓటింగ్ అయితే పడటం లేదు, రీతు కూడా 11% అలాగే పడుతున్నారు. నెక్స్ట్ ఎవరు ఉన్నారంటే కళ్యాణ్ ఉన్నాడండి. కళ్యాణ్కి ఎక్కువ మరీ లేదు, 10% దాకా ఓటింగ్ అయితే పడుతుంది. తర్వాత లాస్ట్లో ఉన్నది కళ్యాణ్ ఎక్కువ కనిపించడం లేదంటే అది నిజమే, నామినేషన్ పాయింట్ కూడా అని. ఎక్కువ ఎవరితో? గర్ల్స్తో ఉంటున్నాడు, లేకపోతే డెమోతో మాట్లాడుతున్నాడు, అప్పుడప్పుడు ఇమాన్యుల్తో, అంతేగాని ఎక్కడెక్కడ మాట్లాడుతున్నారు. భరణితో గారు కూర్చున్నట్లేదు, ఇమాన్యుల్తో కూడా ఎక్కువగా మాట్లాడినట్టు ఏమీ అనిపించడం లేదు, రాముతో కూడా అసలు అంత ఏం మాట్లాడలేదు, ఏదో ఒకటి రెండు సార్లు ఆర్గ్యూ చేశాడు తప్ప ఎవరితోనూ అంతేమీ లేదు, ఇంటరాక్ట్ ఏమీ లేదు. ఎప్పుడు రీతుతోనే ఉంటాడు, లేకపోతే ఈ మధ్యన తనుజతో తిరుగుతున్నాడు అంతే. తర్వాత వాళ్ళ గ్రూప్ అయిన ప్రియా శ్రీజాతో మాట్లాడుతూ ఉంటాడు, వాళ్ళ గ్రూప్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. కనుక రాము మరి కళ్యాణ్ ఈసారి మరి ఏమైనా టాస్క్లు ఏమైనా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తే తన పెరగచ్చు గ్రాఫ్ అనేది. కళ్యాణ్ అయితే బాటమ్ 2లోనే ఉన్నాడు. ఇంకా లాస్ట్లో ఉన్నది ఎవరంటే ప్రియానే ఉన్నదండి. ఈసారి ప్రియా ఎలాగైనా ఎలిమినేట్ అయిపోతుందేమో చూడాలి. అయిపోతే కూడా మంచిదేమో, అప్పుడే ఫ్లోరా అసలు గ్రాఫ్ ఏంటనేది మనకు కూడా తెలుస్తుంది. ప్రియా చాలా లీస్ట్లోనే ఉంది. కళ్యాణ్ 9% దాకా ఓటింగ్ ఉంది. తర్వాత ప్రియాదైతే 8% దాకా ఓటింగ్ అనేది వస్తున్నది అంతే. అంటే ఎవరెవరంటే హరీష్, రీతు, కళ్యాణ్ అండ్ ప్రియా వీళ్ళిద్దరిది అంతే. అంటే 1-1-1% తేడాతో ఉన్నారనుకోవచ్చు అంతే, అంతే తప్ప అంతగా ఎక్కువేమీ లేదు. ఇప్పుడు మళ్ళీ ఈ వీక్ అన్నట్లు ఆర్గ్యుమెంటు, ఆటలు అన్నీ చూసిన తర్వాత హరీష్ గారి గ్రాఫ్ కూడా పడిపోతే పడిపోవచ్చు, ప్రియాది పెరగచ్చు కూడా అని. ప్రియాది అయితే పెరిగేటట్టు అనిపించటం లేదు, ఎందుకంటే కిందటిసారి అలాగైంది, ఈసారి కూడా అలాగైంది ఇప్పటిదాకా ఓటింగ్ చూసుకుంటే. మరి మీకేమనిపిస్తున్నది? ప్రియా వెళ్ళిపోతే మంచిది అనుకుంటున్నారా, ఫ్లోరా ఉంటే మంచిది అనుకుంటున్నారా, లేకపోతే ఫ్లోరా ప్రియా ఇద్దరు వెళ్ళిపోతే మంచిది అనుకుంటున్నారా? నాకు ఒకసారి కామెంట్ మాత్రం చేయండి. మరి కామెంట్ చేసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్ అనేది దొరుకుతుందండి, ఇంకా మంచిగా మంచి పాయింట్స్తో చేయాలని చెప్పేసి. సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, లైక్స్ పెరగటం లేదు, అయినా సరే వీడియోస్ చేస్తున్నాను. ప్లీజ్ నా యొక్క కష్టాన్ని గుర్తించి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పక్కనే హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. వీడియో కొంచెం హైప్ అనేది వస్తుంది. Okay, bye bye.